Telangana Congress Lok Sabha అభ్యర్థుల విషయంలో ఇంకా క్లారిటీ రావటం లేదు. రెండు రోజుల పాటు ఢిల్లీలో Congress ఎలక్షన్ కమిటీ సమావేశాలు జరిగాయి. అభ్యర్థులపై సీరియస్గా చర్చ జరిగింది. అయితే Congress బ్యాంక్ ఖాతాల ఫ్రీజింగ్తో హైకమాండ్ ఫోకస్ అటువైపు మళ్లింది. దాంతో అభ్యర్థుల ఎంపిక వాయిదా పడ్డట్టయింది. హోలీ పండుగ తర్వాతే అభ్యర్థులను ప్రకటించే అవకాశాలున్నాయి. వచ్చే వారం మరోసారి Congress ఎలక్షన్ కమిటీ సమావేశం జరగనుంది. ఆ తర్వాతే ప్రకటన వచ్చే ఛాన్స్ ఉంది. అయితే కొన్ని సీట్లలో అభ్యర్థులను ఖరారు చేసినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా ఐదు సీట్లకు సంబంధించి క్లారిటీ రాగా మిగతా సీట్లపై పీటముడి వేయటం లేదు. చేవెళ్ల, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, ఆదిలాబాద్, నాగర్ కర్నూలు అభ్యర్థుల విషయంలో హైకమాండ్ క్లారిటీకి వచ్చింది. కొన్ని సీట్ల విషయంలో పోటీ తీవ్రంగా ఉంది. భువనగిరి సీట్ కోసం కోమటిరెడ్డి కుటుంబం, చామల కిరణ్ పోటీ పడుతున్నారు. సికింద్రాబాద్ సీటు కోసం దానం నాగేందర్, బొంతు రామ్మోహన్ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక నాగర్ కర్నూలులో అయితే మల్లు రవి, సంపత్ గట్టిగానే ప్రయత్నిస్తున్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటిన Congress పార్లమెంట్ ఎన్నికల్లోనూ అదే జోరును కొనసాగించాలని భావిస్తోంది. అందుకే అభ్యర్థుల ఎంపిక విషయంలో ఆచితూచి వ్యవహరిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో సులభంగా గెలిచిన ప్రాంతాల్లోనూ లోక్సభ అభ్యర్థుల ఎంపికకు అనేక జాగ్రత్తలు తీసుకుంటోంది. రాష్ట్రంలో పన్నెండు నుంచి పద్నాలుగు లోక్సభ స్థానాలు గెలవాలని Congress లక్ష్యంగా పెట్టుకుంది. తెలంగాణ Congress లోక్సభ అభ్యర్థుల విషయంలో ఇంకా క్లారిటీ రావటం లేదు. రెండు రోజుల పాటు ఢిల్లీలో Congress ఎలక్షన్ కమిటీ సమావేశాలు జరిగాయి. అభ్యర్థులపై సీరియస్గా చర్చ జరిగింది. అయితే Congress బ్యాంకు ఖాతాల ఫ్రీజింగ్తో హైకమాండ్ ఫోకస్ అటువైపు మళ్లింది. దాంతో అభ్యర్థుల ఎంపిక వాయిదా పడ్డట్టయింది. హోలీ పండుగ తర్వాతే అభ్యర్థులను ప్రకటించే అవకాశాలున్నాయి. వచ్చే వారం మరోసారి Congress ఎలక్షన్ కమిటీ సమావేశం జరగనుంది. ఆ తర్వాతే ప్రకటన వచ్చే ఛాన్స్ ఉంది. తెలంగాణ Congress లోక్సభ అభ్యర్థుల విషయంలో ఇంకా క్లారిటీ రావటం లేదు. రెండు రోజుల పాటు ఢిల్లీలో Congress ఎలక్షన్ కమిటీ సమావేశాలు జరిగాయి. అభ్యర్థులపై సీరియస్గా చర్చ జరిగింది. అయితే Congress బ్యాంకు ఖాతాల ఫ్రీజింగ్తో హైకమాండ్ ఫోకస్ అటువైపు మళ్లింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి చారి live ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Chari, over to you.
ఓకే.
Telangana Congress Lok Sabha అభ్యర్థుల విషయంలో ఇంకా క్లారిటీ రావటం లేదు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి చారి live ద్వారా అందిస్తారు. చారి, ప్రస్తుతం లోక్సభ అభ్యర్థుల విషయంలో ఇంకా క్లారిటీ రావటం లేదు, అయితే ఇది వాయిదా పడ్డట్టుగా తెలుస్తుంది. ఏంటి అప్డేట్స్ ఏంటి?
అంటే వరుసగా జరుగుతున్నటువంటి సిఈసి సమావేశాల్లో Congress పార్టీ అభ్యర్థుల ఎంపికకు సంబంధించినటువంటి కసరత్తు జరుగుతుంది. ఆ కసరత్తులో కొన్ని అభ్యంతరాలు, పార్టీ నాయకుల నుంచి వస్తున్నటువంటి విజ్ఞప్తులకు సంబంధించినటువంటి చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ పరంపర కొనసాగకుండా పూర్తి స్థాయిలో సంప్రదింపులు, చర్చలు జరిపిన తర్వాత అభ్యర్థులను ఖరారు చేయాలనేటువంటి ఆలోచనతో ఉంది. ఈ నెల ఇరవై ఐదవ తేదీన అభ్యర్థులను ప్రకటించేందుకు Congress పార్టీ అధిష్టానం కసరత్తు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఇంతలో Congress పార్టీ రాష్ట్ర నాయకత్వం కూడా ఆయా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి నాయకులతో సంప్రదింపులు జరుపుతుంది. మల్కాజ్గిరి నియోజకవర్గానికి సంబంధించి ఎన్నికల ప్రక్రియను ఎదుర్కోవడము, అలాగే ఆ నాయకత్వాన్ని అంతా కూడా సంసిద్ధం చేసేటువంటి పనిలో ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆ నాయకులందరితో కూడా సమావేశాన్ని నిర్వహించారు. ఇక అభ్యర్థుల ఎంపికకు సంబంధించినటువంటి అంశాన్ని కనుక చూస్తే వరంగల్, ఆదిలాబాదు రెండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ప్రక్రియ ఇప్పటి వరకు పెద్దగా చర్చించినట్టు తెలుసు తెలు చర్చించలేదు. ఆదిలాబాద్కు సంబంధించి ఒక టీచర్, మరొక వైద్యురాలు ఇద్దరి పేర్లను కూడా పరిశీలిస్తుంది. కానీ ఇప్పటి వరకు కొలికి వచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపించలేదు. అలాగే భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం, అలాగే ఖమ్మం నియోజకవర్గం, ఈ రెండు నియోజకవర్గాల్లో సీనియర్ నాయకులు తమ వారికి అంటే తమ వారికి టికెట్లు కావాలనేటువంటి ఒత్తిడి పెంచుతున్నటువంటి నేపథ్యంలో ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల ఎంపిక కూడా కొంత ఆలస్యం జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం నుంచి కోమటిరెడ్డి బ్రదర్స్ తాము సూచించినటువంటి వాళ్ళకే టికెట్ ఇవ్వాలనేటువంటి ప్రతిపాదన తెస్తున్నారు. రాజగోపాల్ రెడ్డి సతీమణి లక్ష్మికి టికెట్ కోరుతూ ఉన్నారు. లేదంటే తనకు మంత్రి పదవి ఇవ్వాలనేటువంటి ప్రతిపాదన కూడా Congress పార్టీ ముందు ఉంచుతున్నటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి చర్చలు కొనసాగుతున్నాయి. అలాగే చామల కిరణ్ రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, చాలా వన్ ఇయర్ నుంచి ఆయన నియోజకవర్గంలో టికెట్ తనదే అని ప్రచారం కూడా చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఈ రెండు కీలకమైనటువంటి శిబిరాలను కూడా సంయోగ ఇద్దరు ఇద్దరిని సమన్వయం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇద్దరిని కూడా నచ్చజెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే కొంత ఆలస్యం అవుతుంది. ఇక ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించినటువంటి అంశాన్ని కనుక చూస్తే జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులంతా కూడా టికెట్ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. సామాజిక సమీకరణాలు కావచ్చు, ఇతరత్ర అంశాలన్నింటి మీద కూడా చర్చ జరుగుతుంది. మరి కాసేపట్లో రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి అధ్యక్షతన ఈ ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్య నాయకులందరి సమావేశం అయితే జరిగేటువంటి అవకాశం ఉంది. ఈ సీటు ఎవరికి ఇస్తారనేటువంటి చర్చ ఒక ఎత్తు అయితే, పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నాయకులందరూ కూడా ఈ సీటు ఆశిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ చర్చలు కొనసాగుతున్నాయి. అందరినీ నచ్చజెప్పి ఏకాభిప్రాయంతో ఒక అభ్యర్థిని ప్రకటించాలనేటువంటి ఆలోచన Congress పార్టీ నాయకత్వం చేస్తుంది. దాంట్లో భాగంగానే ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి మరి కాసేపట్లో సమావేశాన్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. ఇక మిగిలిన నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థిత్వాల ఖరారు దాదాపు ఖరా ఫైనల్ అయినట్టే, అధికారికంగా ప్రకటించాల్సిందే మిగిలి ఉంది. ఈ నాలుగు నియోజకవర్గాలకు సంబంధించి ఇద్దరు ముగ్గురు పోటీలో ఉండడం, సీనియర్ సీనియర్ నాయకులందరూ కూడా వారి వారి సన్నిహితులకు టికెట్ ఆశిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ కొంత ఆలస్యం అవుతున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతోంది.
Okay, thank you Chari.